Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 1197వ ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. విద్య బాధగా ఏడుస్తూ కూర్చొని ఉండగా ఇంతలో తండ్రి చేరుకొని, ఏమ్మా నువ్వు ఇంతగా క్షోభించినంత మాత్రాన పోయిన డబ్బు తిరిగి వస్తుందా? లేదు కదా, వదిలేసాయి, నేను నీకు మరో సంబంధం చూస్తాను అని మాట్లాడుతూ ఉండగా ఇంతలో అక్కడికి కళావతి చేరుకొని తలుపు అలికిడి చేస్తుంది. వెంటనే అతను, ఎవరమ్మా నీవు, ఎందుకొచ్చావు ఇక్కడికి అని అడుగుతారు. వెంటనే ఆమె, నా పేరు కళావతి, నేను మీతో ఒక విషయం గురించి మాట్లాడడానికి వచ్చాను అనగా అతను చాలా ఆవేశంగా, నీకు అసలు ఎంత ధైర్యం ఉంటే నీవు ఎక్కడికి వస్తావు, అసలు నేను నీ ముఖం కూడా చూడాలనుకోవడం లేదు, అటువంటి నీవు ఇక్కడికి వస్తావా అని కోప్పడగా వెంటనే కళావతి, దయచేసి క్షమించండి, నేను మీతో ఒక విషయం గురించి మాట్లాడాలనుకుంటున్నాను, తప్పు నాదే, ఉద్ధవ్ది కాదు, దయచేసి నేను మీతో ఈ విషయం గురించి పూర్తిగా వివరిస్తాను అనగా వెంటనే అలా తండ్రి, చూడు, నీవు ఇప్పుడు ఏం చెప్పినా కూడా వినడానికి నేను సిద్ధంగా లేను, నీవు ఆ వ్యక్తి గురించి మంచివాడు అని సర్టిఫికేషన్ ఇచ్చి నా కూతురికి వివాహం చేయమని మాట్లాడడం కోసం వచ్చావా? అతను పంపించాడా నీకు డబ్బు ఇచ్చి? నీవు చెప్పినంత మాత్రాన నేను వింటానని ఎలా అభిప్రాయపడ్డావు? ఎంత డబ్బు ఇచ్చాడో చెప్పు అనగా వెంటనే అలా కళావతి, చూడండి, ప్రతి ఒక్కరూ సహజంగా తప్పులు చేస్తూ ఉంటారు, కానీ ఆ తప్పుల్ని ఎవరైతే సర్దిద్దుకుంటారో వారు మరోసారి తప్పు చేయరు. ఉద్ధవ్ తన తప్పుని తాను తెలుసుకున్నాడు, మరోసారి ఇటువంటి తప్పు చేయను అని ప్రాధేయపడుతున్నాడు. మీరు ఒక విషయం ఆలోచించండి, మీరు ఆ రోజు అక్కడ ఉన్నప్పుడు ఉద్ధవ్ ధైర్యం చేసి నిజం చెప్పాడు అంటే అతని యొక్క మనసులో ఎటువంటి కల్మషం లేదు అనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. మిమ్మల్ని చూసిన తర్వాత అతను మరొక అబద్ధం ఆడి మీ అమ్మాయిని వివాహం చేసుకునే ప్రయత్నం చేయవచ్చు. మీరేమైనా వీటి గురించి తెలుసుకునే ప్రయత్నం చేయగలుగుతారా? వివాహం అయిన తర్వాత ఒకవేళ తెలిసిన ఏమైనా మీరు చేయగలుగుతారా? లేదు కదా. అతను స్వచ్ఛమైన మనసుతో మారిపోయి మీ అమ్మాయిని ఇప్పుడు వివాహం చేసుకోవాలనుకుంటున్నాడు. అతను పూర్తిగా మారిపోయాడు, తన తప్పుని తాను తెలుసుకోవాలనుకుంటున్నాడు. బాగా ఆలోచించండి, ఇప్పటికైనా మించిపోయింది లేదు. బుద్ధోకి మరొక అవకాశం ఇవ్వండి, తప్పకుండా మీ అమ్మాయిని మంచిగా చూసుకుంటాడు అనగా వెంటనే అతను చాలా బాధపడిపోతూ, నేను నా కూతురిని ఎలా ఇచ్చి వివాహం చేయాలి చెప్పమ్మా, నేను నా కూతురి వివాహం కోసం రూపాయి రూపాయి కూడబెట్టి రాత్రి పగలు కష్టపడి సంపాదించిన డబ్బు మొత్తం అతను తీసుకుని వెళ్ళాడు. ఇప్పుడు నా కూతురి వివాహం జరిపించాలన్నా కూడా నా దగ్గర అనా పైసా లేదు చేతిలో. అటువంటప్పుడు నేను వివాహం ఎలా చేయాలి? అంగరంగ వైభవంగా అందరి సమక్షంలో నా కూతురి వివాహం చేయాలనుకున్నాను. ఉన్న డబ్బంతా ఇప్పుడు జారిపోయింది. ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కాని పరిస్థితి నెలకొనింది.
నా కూతురి వివాహ జీవితం ఎలా మొదలవుతుందని నేను అసలు ఊహించనేలేదు అని ఏడుస్తూ ఉంటాడు. వెంటనే అలా ఆమె, చూడండి ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి అనగా వెంటనే అతను, నాకు ఇప్పటికి కూడా నమ్మశక్యంగా అనిపించడం లేదు. ఒకవేళ నువ్వు అతను మారిపోయాడన్నా కూడా వివాహం చేయాలన్నా 10 మందిని పిలవాలన్నా ప్రతి ఒక్కటి ఖర్చుతో కూడుకున్న పని. మరి నేను ఎక్కడి నుంచి తీసుకువచ్చి చేయగలను చెప్పు అని అంటారు. వెంటనే అలా కళావతి, చూడు విద్య, నేను చెప్తున్నాను, నీవు ఈ ఒక్కటి ఆలోచించు. జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, ఇప్పుడు వద్దో మారిపోయాడు, ఒక్క అవకాశం ఇవ్వు, అతను నిన్ను గుండెల్లో పెట్టుకొని చక్కగా చూసుకుంటాడు. తెలిసి తెలియక చేసిన తప్పుకి నీవు అతన్ని శిక్షించావు, అతను కూడా మారిపోయాడు. దయచేసి నీవు ఈ వివాహం చేసుకోవడానికి ఒప్పుకున్నట్టయితే అన్ని విధాలుగా రెండు కుటుంబాల మధ్య మంచి సంబంధం ఏర్పడుతుంది. మీరు అవకాశం ఇచ్చినట్టయితే డబ్బు గురించి మీరు ఏమాత్రం ఆలోచించొద్దు, డబ్బు ఖర్చు మొత్తం నేనే భరిస్తాను, మీరు వివాహంకి సిద్ధమైనట్టయితే అని అంటారు. వెంటనే వాళ్ళు అలా ఒకరినొకరు చూసుకొని మాట్లాడుకొని మౌనంగా సరే అంటారు. ఇప్పుడు వివాహానికి సిద్ధపడతాము, కానీ ఇంత డబ్బుని మీరు మాత్రం ఎక్కడి నుంచి తీసుకురాగలుగుతారు అనగా వెంటనే కళావతి, నా దగ్గర ఒక ఆలోచన ఉంది, మీరు ఏర్పాట్లు చేసుకోండి, ఏం చేస్తే నేను డబ్బు ఏర్పాటు చేయగలుగుతానో అదే చేస్తాను, బాధ్యత మొత్తం నేనే తీసుకుంటాను పెళ్లి పెద్దగా అని అలా మాట ఇస్తుంది. మరుసటి రోజు ఉదయం కమల వినండి వినండి అంటూ గ్రామమంతా తిరుగుతూ మా అమ్మ నాట్య ప్రదర్శన ఇవ్వబోతున్నారు చావడి వద్ద, ఎవరైతే చూడాలని ఆసక్తిగా ఉన్నారో వారందరూ రండి, ఎటువంటి డబ్బు చెల్లించాల్సిన అవసరం లేదు, అనా పైసా కూడా మీరు కట్టకుండా ఉచితంగా నాట్య ప్రదర్శన చూసే అవకాశాన్ని పొందండి అనగా ఇంతలో ఆ మాటలు విన్న పాటిల్ గారు, ఇదేమిటి కళావతి మరలా నాట్యం చేస్తానంటుంది, అసలు సాయి మాటలు మాట్లాడిన తర్వాత కూడా ఈమె ఇలా ప్రదర్శన ఇవ్వడం నాకైతే ఏమాత్రం నచ్చలేదు అని అలా మాట్లాడతారు. అలా ఆమె చెప్తూ మిల్లు దగ్గరకు కూడా వెళ్ళగా వెంటనే అక్కడ కార్మికులు విని మనకి మంచి అవకాశం లభించింది, ఇంతకుముందు అందరూ 15 రూపాయలు ఖర్చు పెట్టి చూశారు, వాళ్ళ అందరికీ ఇప్పుడు డబ్బులు బొక్క, మనకి ఉచితంగా చూసే అవకాశం లభించింది, నిజంగా మన అదృష్టవంతులం, తప్పకుండా వెళ్దాం అని మాట్లాడుకుంటారు. ఇలా కొంతమంది మహిళలేమో, ఏమిటి ఈ కళావతి మరలా ఇలా సిగ్గు లేకుండా నాట్యం చేస్తా అంటుంది, అసలు ఈమె నాట్య ప్రదర్శనకి వెళ్ళకూడదు అని అలా మాట్లాడుకుంటూ కొంతమంది, మరికొంతమంది వెళ్ళాలని అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో కొంత సమయానికి పాటిల్ గారు, మహల్సాపతి గారు ద్వారకామాయి వద్దకు చేరుకొని, సాయి మేము మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలనుకుంటున్నాము, కళావతి ఈరోజు చావడి వద్ద నాట్య ప్రదర్శన చేస్తున్నాను, ఉచితంగా చూడడానికి రండి అని చెప్పి ఇలా తన కూతురితోనే బయట అంతా చెప్పించింది. అసలు ఈమె ఎందుకు ఇలా చేస్తుంది? మీరు ఆమెని దగ్గర చేసుకుంటే గ్రామం అందరూ ఆమెని ఇప్పుడు ఒక కూతురులాగా భావిస్తే ఆమె ఇలా చేయడం ఎంతవరకు సమంజసం? మనలో కలుపుకున్నాము, అటువంటప్పుడు ఆమె ఇలా దాన్ని అడ్వాంటేజ్గా తీసుకొని చేయడం నాకు ఏమాత్రం నచ్చలేదు. ఉచితం అంటే తప్పకుండా అందరూ వస్తారని ఇలా చేస్తున్నట్టుగా ఉంది అని కోపంగా మాట్లాడుతూ ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ప్రదర్శనని ముందుకు వెళ్ళనీయకుండా అడ్డుపడాలి సాయి అని మాట్లాడుతూ ఉంటారు. వెంటనే మహల్సాపతి గారు, హా సాయి, ఈ యొక్క ప్రభావం గ్రామంలోని పిల్లల మీద తప్పకుండా పడుతుంది, వారి భవిష్యత్తు మీద కూడా పడుతుంది, ఈ గ్రామ యొక్క పరిస్థితులు తారుమారవుతాయి అనగా ఇంతలో సాయి ఒక్కసారిగా అలా వెనక్కి తిరిగి అక్కడ ఉన్న తాత యొక్క గొంతు పట్టుకొని అలా ఒక్కసారిగా అతనికి గొంతు నొప్పి ఉంది అని గ్రహించి సాయి అలా మెడ నొప్పి, గొంతు నొప్పి, అతనికి ఉన్న భుజాల నొప్పులు మొత్తం సరిచేస్తారు. ఆ విషయం అక్కడికి తెలియని వారందరికీ సాయి అతన్ని ఏదో చేస్తున్నారని ఆందోళన పడిపోతారు. ఇంతలో సాయి, ఇప్పుడు నువ్వు ఒకసారి తల అటు ఇటు తిప్పు అనగా వెంటనే అతను, సాయి నా నొప్పి మొత్తం మటుమాయమైపోయింది, ఉదయం నుంచి నేను తల అటు ఇటు తిప్పలేక చాలా ఇబ్బంది పడుతున్నాను అని అలా సంతోషాన్ని వ్యక్తపరిచి ధన్యవాదాలు చెబుతారు. వెంటనే ఇంతలో సాయి, చూడు రంభా, నేను నీ భర్తని ఏదో చేస్తున్నాను, అతనికి ఏదో జరగబోతుందని ఆందోళన పడ్డావు అవునా అని అంటారు. వెంటనే ఆమె హా అని మౌనంగా ఉండగా ఇంతలో సాయి, చూడండి కళావతి కూడా ఇప్పుడు నాట్య ప్రదర్శన ఇస్తాను అంటుందని మీరు ఆందోళన పడుతున్నారు, కానీ అక్కడికి వెళ్ళి ఆమె అసలు నాట్య ప్రదర్శన ఎందుకు ఇవ్వాలనుకుంటుంది, నాట్య ప్రదర్శన ఇప్పుడు చేయడానికి గల కారణం ఏమిటి అనేది తెలుసుకుంటేనే కదా మీకు విషయం అర్థమయ్యేది. ఒకసారి ఎప్పుడు మనం తప్పు పట్టకూడదు, వారు ఏ కారణంతో ఏం చేస్తున్నారనేది తెలియకుండా అని నెమ్మదిగా సర్ది చెబుతారు. వైపు బల్వంత్ గారు ఒక ఫైల్ తీసుకొని వెళ్ళి కులకర్ణి సర్కార్ ముందు ఉంచి, ఇదిగోండి దీని మీద ఒక సంతకం పెట్టండి అనగా వెంటనే కులకర్ణి సర్కార్ ఇందులో ఏముంది అని అడుగుతారు. బల్వంత్ గారు, ఇప్పటి వరకు మీరు మిల్లులో భాగస్వామ్యం తీసుకున్నారు కదా, ఇక మీదట ఆ యొక్క సగం కూడా నేను నా మీదకి రాయించుకుంటున్నాను, ఇక మీదట సర్వ హక్కులు నాకే ఉంటాయి, మీకు ఎటువంటి అధికారం ఉండబోదు అనగా వెంటనే కులకర్ణి సర్కార్, హరి ఓం హరి ఓం, ఏమిటి బల్వంత్జీ మీరు మాట్లాడుతున్నది, ఎందుకు ఇలా చేయాలనుకుంటున్నారు అనగా, చూడండి మీరు పార్ట్నర్గా ఉన్నారు, కానీ మిల్లు గురించి ఎటువంటి మీరు పూర్తి సమాచారాన్ని కానీ ఎటువంటి విధంగానూ దానికి మీరు పనికి కానీ ఏమీ పట్టించుకోవడం లేదు. మిల్లు సర్వ పూర్తి పనులన్నింటినీ నేనే చూసుకోవాల్సి వస్తుంది. అటువంటప్పుడు నేను ఒక్కడనే ఆ యొక్క బాధ్యతలు స్వీకరించగలను అని నా అభిప్రాయం. మీరేమి చేయనప్పుడు మీకు వాటా ఇచ్చి నేను మీకు అప్పగించాల్సిన అవసరం ఏముంది? మీ ద్వారా అనవసరంగా నాకు లేనిపోని శ్రమ తప్ప మీరు ఆ మిల్లుకి ఏమైనా సహాయం చేస్తారేమో అని అభిప్రాయపడ్డాను. ఇప్పటి వరకు మీ ద్వారా ఎటువంటి ఉపయోగం లేకుండా పోయింది. ఆ కళావతిని తీసుకువచ్చి ఈ గ్రామంలో పెట్టారు. ఇప్పుడు ఆ యొక్క పని కూడా పక్కకి వెళ్ళింది. నిజం చెప్పాలంటే మీ మాటలకి ఎవ్వరూ ఇప్పుడు లెక్క కూడా ఉంచడం లేదు.
ఒక రకంగా చెప్పాలంటే కళావతి ఆ బైరాగిని కలిసిన తర్వాత ఆమె ఇప్పుడు అందరి సమక్షంలో ఉచితంగా నాట్యం చేస్తానని చెప్పి గ్రామస్తులు అందరినీ తన వైపు తిప్పుకునే ప్రయత్నం చేస్తుంది అని అలా మాట్లాడగా వెంటనే కులకర్ణి సర్కార్ అంటే మీరు ఇప్పుడు నా యొక్క ప్రాపర్టీని మీ మీద మార్చుకోవాలనుకుంటున్నారనమాట ఈ సాకు చెప్పి మీరు ఎందుకు ఇటువంటి నిర్ణయం తీసుకున్నారు అనగా వెంటనే బల్వంత్ గారు చూడండి, మీరు ఆ బైరాగిని ఏమీ చేయలేకపోయారు, అలాగే ఈ మహిళని కూడా ఏమీ చేయలేకపోయారు, కాబట్టి మీ మీద ఇటువంటి ప్రాపర్టీ ఉంచి కూడా ఎటువంటి ఉపయోగం లేదు. ఈ గ్రామానికి మీరు అధికారి అని పేరుకు మాత్రమే ఉన్నారు. ఒక పని చేయండి, వెళ్ళి ఆ యొక్క బైరాగిని మీరు ప్రార్థిస్తూ అడగండి. ఆ యొక్క బైరాగి చేతి గుప్పెట్లోనే ఉంది ఈ గ్రామం అంతా. అతను చెప్పినట్టుగానే ఇక్కడ అన్ని పనులు జరుగుతున్నాయి, అందరూ మాట వింటున్నారు. మీరు అలాంటప్పుడు ఈ గ్రామానికి అధికారి అని చెప్పుకోవడం వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. ఆఖరికి వచ్చిన ఈ కళావతి కూడా మీ మాట లెక్క చేయకుండా ఇవన్నీ చేస్తున్నప్పుడు ఇంకా మీకు అధికారం ఉండి ఏం ఉపయోగం చెప్పండి అనగా వెంటనే కులకర్ణి సర్కార్ ఎంత ధైర్యం ఉంటే అది నా మాట కదని ఇప్పుడు అందరినీ పిలిచి ఉచితంగా ప్రదర్శన ఇస్తుంది, నేను చూస్తాను. అసలు ఈ రోజే దానికి ఆఖరి రోజు చేస్తాను, ఈ భూమి మీద దాన్ని లేకుండా చేస్తాను. నేను ఈ గ్రామానికి తీసుకొస్తే నా మాట లెక్క చేయకుండా ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తుందా? అసలు నా మీద విజయం సాధించే అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లోనే ఇవ్వబోను, హరి ఓం అని అంటాడు. వైపు చేతన్ ఇంటి నుంచి బయటకు వెళ్తూ ఉండగా వెంటనే తల్లి ఈ రోజు నువ్వు బయటకు వెళ్ళడానికి వీల్లేదు, లోపలికి రా అని ఇంట్లోకి తీసుకువెళ్తుంది. మరోవైపు రాగిణిని కూడా తల్లి ఇంట్లోనే బంధిస్తుంది. ఏమైందమ్మా అంటే నీవు చెప్తున్నాను కదా వెళ్ళడానికి వీల్లేదు ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ అని ఇంటి పట్టునే ఉంచుతుంది. అలా ప్రతి ఒక్కరూ తమ భర్తల్ని పిల్లల్ని ఇంటి పట్టునే ఉంచుకుంటారు. కొంతమంది మాత్రం అలా కళావతి పర్ఫార్మెన్స్ చూడడం కోసం చావడి వద్దకి చేరుకుంటారు. ఇంతలో అలా కళావతి కొంచెం మంది రావడంతో ఇదేమిటి, నేను చాలామంది వస్తారనుకున్నాను అని ఆలోచనలో ఉంటుంది. అదే సమయానికి చోటోపాధ్యాయ్ అలా ముసుగు వేసుకొని ఆమె యొక్క నాట్య ప్రదర్శన చూడడం కోసం రాగా వెంటనే మిల్లు కార్మికులు ఇదేమిటి, మీరు ఎక్కడికి వచ్చారు, మీరు ఈ పని మీద వచ్చారా ఏమిటి అనగా మీరు కళావతిని చూడడం కోసమే వచ్చారు కదూ అని అలా సూటిపోటిగా అడుగుతూ ఉండడంతో వెంటనే అలా చోటోపాధ్యాయ్ చూడండి, ఇక్కడికి ఎవరైతే ఓవర్ టైం చేయకుండా కళావతి పర్ఫార్మెన్స్ చూడడానికి వచ్చారో వాళ్ళని నేను గుర్తుపెట్టుకొని ఈసారి వారికి నెక్స్ట్ టైం అక్కడ ప్రమోషన్ రానికుండా చేయడం కోసం రాసుకోవడానికి వచ్చాను అని అంటారు. వెంటనే వారు అలా అయితే మీరు ముసుగు వేసుకొని రావాల్సినంత అవసరం ఏముంది, మీరు నిజం చెప్పండి, కళావతిని చూడడానికి వచ్చారు కదూ అనగా మీరు అవతలకు వెళ్ళి నుంచోండి అని కోప్పడతాడు చోటోపాధ్యాయ్. వెంటనే వాళ్ళు అలా కొంత సమయం ఉండి ఏమిటి ఈమె ఇంకా ప్రదర్శన చేయడం లేదు అని అలా మాట్లాడుకుంటూ ఉండగా వెంటనే కళావతి నేను ఎలాగైనా సహాయం చేయాలనుకున్నాను, నా యొక్క పని ఇప్పుడు పూర్తయ్యేలాగా కనిపించడం లేదే, కేవలం కొంతమంది మాత్రమే వచ్చారు అని ఆమె కంగారు పడుతూ ఉండగా వెంటనే కుమార్తె కూడా, అమ్మా ఇప్పుడు ఏం చేద్దాం, మనం చేయదగింది ఒకటే, సాయిని స్మరణ చేయడం అని అలా వాళ్ళు సాయి దయచేసి మాకు సహాయం చేయండి అని ప్రార్థన చేస్తూ ఉండగా ఈ విషయం ద్వారకామాయిలో ఉన్న సాయికి అర్థమవుతుంది. వెంటనే అలా సాయి అక్కడి నుంచి బయలుదేరి నడుచుకుని వెళ్తూ ఉంటారు. ఇంతలో సాయి వెళ్తున్న మార్గంలో ఇంటి తలుపులు అటువైపు ఇటువైపు ఉన్నాయి అన్నీ ఒక్కసారిగా ఆమ్తును తెరుచుకుంటాయి. సాయి నడుచుకుని వెళ్తూ ఉండగా పాటిల్ గారు, బాయిజమ్మ ఇలా ప్రతి ఇంటి తలుపు తెరుచుకున్న వారు అందరూ కూడా సాయి వెనకాలే నడుచుకొని అలా సాయి వెళ్తున్న మార్గంలో వెళ్తూ ఉంటారు. సాయి ఎక్కడికి వెళ్తూ ఉండి ఉండొచ్చు అని కొంతమంది మాట్లాడుతూ ఉండగా, సాయి ఎక్కడికి వెళ్తే మాత్రం సత్య మార్గంలోనే వెళ్తారు కాబట్టి మనం కూడా వెళ్దామని మరికొంతమంది అంటారు. అలా అందరూ సాయి వెనకాల నడుచుకొని ద్వారకామాయి దగ్గర నుంచి చావడి దగ్గరికి అలా చేరుకోగా ఇంతలో స్మరణ చేస్తూ ఉన్న కళావతికి ఒక్కసారిగా వెలుగు వస్తుంది. వెంటనే ఆమె కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా సాయి, మిగతా గ్రామస్తులు అందరూ కళ్ళ ముందు ఉంటారు. వెంటనే అలా ఒక్కసారిగా నిర్ఘాంతపోయి ఇది నిజమా లేక కల అని చెప్పి అలా చూస్తూ ఉంటుంది. వెంటనే పాటిల్ గారు, సాయి అసలు మేము ఊహించనే లేదు మీరు ఈ యొక్క కళావతి నాట్య ప్రదర్శన చూడడానికి అందరినీ ఇలా తీసుకువస్తారని, అసలు మాకు ఇష్టం లేదు, ఈమె ఇక్కడ ప్రదర్శన ఇవ్వడం కూడా మాకు ఏమాత్రం ఇష్టం లేదు సాయి అని అలా ఆవేశంగా మాట్లాడుతూ ఉంటారు. వెంటనే సాయి, చూడండి, ఎవరికైనా ఒక అవకాశం ఇస్తేనే కదా ఎవరు ఎటువంటి ప్రదర్శన ఇవ్వాలనుకుంటున్నారు, ఆ ప్రదర్శన ద్వారా వాళ్ళు ఏం తెలియపరచాలనుకుంటున్నారు అనేది తెలిసేది, కాబట్టి ఇప్పుడు ఆమెకి ఒక అవకాశం ఇచ్చి తీరాలి అని అంటారు. వెంటనే కళావతి అలా ఒక డబ్బాని తీసుకువచ్చి ముందు అలా విరాళాల డబ్బా అని పెడుతుంది. వెంటనే అక్కడికి వచ్చిన వారు, ఇదేమిటి ప్రదర్శనని ఉచితంగా ఏర్పాటు చేస్తున్నామని చెప్పారు, ఇప్పుడేమో మీరు ఇలా డబ్బా పెట్టారు అని అడగ్గా వెంటనే ఆమె, చూడండి మీరు ఇక్కడికి వచ్చారు, ఈరోజు ప్రదర్శన చూసిన తర్వాత మీకు ఎవరికైతే ఇవ్వాలని ఉంటుందో వారు మాత్రమే ఇవ్వండి, నేను ఈ డబ్బుని నా సొంత అవసరాలకు వాడుకోవాలనుకోవడం లేదు, దీన్ని ఒక మంచి పని కోసం ఉపయోగించాలనుకుంటున్నాను, ఎవరిని కూడా నేను ఇబ్బంది పెట్టడం లేదు, కేవలం డబ్బుని నేను ఒక మంచి పని కోసం వాడాలనుకుంటున్నాను, ఇష్టమైన వాళ్ళు మాత్రమే ఇవ్వండి, ఎటువంటి ఇబ్బంది కూడా లేదు, కేవలం మీ అందరూ మనస్ఫూర్తిగా ఇవ్వగలిగిన వారు మాత్రమే ఇవ్వండి, ఎటువంటి బలవంతం కూడా లేదు అని చెప్పి ఆమె, సాయి నాకు ఆశీర్వాదం అందచేయండి, నేను ప్రదర్శన అందరి ముందు ఇవ్వాలనుకుంటున్నాను అనగా ఆ సాయి అలా ఆశీర్వదిస్తారు. ఆమె ప్రదర్శన మొదలు పెట్టబోయే సమయానికి ఒక గాజు సీసా వచ్చి అలా ఆమె పాదాల చెంత పడుతుంది. వెంటనే అలా కంగారుగా అటువైపు చూడగా కులకర్ణి సర్కార్ వారి మనుషులు అందరూ అలా ఒక తలుపు వైపు నుంచి చేరుకొని కోపంగా చూస్తూ ఉంటారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.